ఏ పౌర హక్కుల సంఘమైనా ప్రపంచంలో మన దేశంలో కాదు మన రాష్ట్రంలో కాదు ప్రపంచంలోనే రాజ్యము రాజ్య ఆవిర్భావము రాజ్యం నుంచి మనము ఆశించింది రాజ్యం ఎలా ప్రవర్తిస్తుంది అనే అంశం ఏదైతుందో దీనికి చాలా మూల స్తంభం ఆ అవగాహన చాలా ఇంపార్టెంట్ మేము లిబరల్ థియరీలో రాజ్యాన్ని గురించి చాలా చెప్తుంటాం నేనైతే స్టేట్ అండ్ రెవల్యూషన్ ఆఫ్ స్టే పేపర్ ఇంట్రొడ్యూస్ చేశాను సెంట్రల్ యూనివర్సిటీ ఎవల్యూషన్ ఆఫ్ స్టేట్ అది ఇండియన్ స్టేట్ సరే రాజ్యం అలా ఎలా వస్తుంది రాజ్య అవసరం మనిషికి ఎందుకు కలిగింది వచ్చిందో రోమిలా ఫ్రమ్ లీనియర్స్ టు ద స్టేట్ అని ఒక బుక్ రాసింది స్టేజెస్ ఆఫ్ స్టేట్ ఫార్మేషన్ ఆర్ఎస్ శర్మ గారు ఒక ఆయన ఒక అద్భుతమైన గ్రంథం రాశారు ఎస్ శర్మ గారు ఒక మాట అంటే భారతదేశంలో కానీ ఎక్కడైనా రాజ్యము ఏర్పడింది అనడానికి ఒక ప్రధాన సంకేతము ఆ రాజ్యానికి ఒక స్టాండింగ్ సైన్యం ఉందా ఒక స్టాండింగ్ పోలీస్ లాంటి సంస్థ ఉందా ఉత్పత్తిలో పాల్గొనకుండా కేవలము శాంతి భద్రత కాపాడు ఒక స్టాండింగ్ ఆర్మీ దట్ ఈస్ ది బిగినింగ్ ఆఫ్ ద స్టేట్ అండ్ బల ప్రయోగము ఒక వ్యవస్థీకృతం చెందకుండా రాజ్య ఆవిర్భావం అనేది జరగదు తన రాజ్యము బలప్రయోగాన్ని ఉపయోగించొచ్చా లేదా అనే దాని మీద చాలా చర్చ జరిగింది రూసో ఆయన స్టేట్ ఫార్మేషన్ గురించి చెప్తూ రాజ్యానికి అంటే రాజ్య పూర్వ సమాజంలో ఒక రకమైన స్వేచ్ఛ ఉండేది అపరిమిత స్వేచ్ఛ కానీ మనుషుల మధ్య ఘర్షణ కూడా ఉండేది అందరూ భద్రతతో బతకాలి అని అనుకున్నప్పుడు ఒక రాజ్య వ్యవస్థ లాంటి నుండి ఘర్షణ నివారించి ఈ ఘర్షణ కాస్త నియంత్రించి అది చట్టబద్ధంగా సమాజంలో ఒక శాంతియుతమైన సహజీవనమైన కల్పించిన కొరకు రాజ్యం వచ్చింది అనేటువంటి ఒక అవగాహన సరే అవగాహనతో అప్పుడు మనం అంగీకరించాలి లేకున్నా ఇప్పటికైనా రాజ్యం ఏం పాత్ర నిర్వహించాలంటే జస్టిస్ సుదర్శనెడ్డి గారు చెప్పినట్టు డైరెక్ట్ ప్రస్తున్నాయి రాజ్యాంగం ఉంది రాజ్యాంగ ఆశయాలు ఉన్నాయి ప్రజల ఆకాంక్షలు ఉన్నాయి ఎటువంటి సమాజం కావాలి అని మన రాజ్యాంగంలో రాసింది రాజ్యం ఆ పాత్ర నిర్వహించగలగాలి అనేది అది వేరే అంశం కానీ మన దేశంలో రాజ్య వ్యవస్థ ఏ పాత్ర నిర్వహించాలని దాని మీద మనకు ఒక అవగాహన ఉంది రాజ్యాంగం మనకు అవగాహన ఇచ్చింది కానీ స్వాతంత్రోద్యమ కాలంలో పోరాత్ర సంఘం వచ్చింది సార్ చెప్పారు నెహ్రూ గారే దానికి అధ్యక్షుడు కానీ మన అనుభవం ఏమిటంటే అధికారంలో ఉన్నప్పుడు అధికారంలో లేనప్పుడు వ్యక్తులలో వచ్చే మార్పు ఏదైతుందో అది మనంత ఊహించినంత మార్పు వస్తుంది సుదర్శనెడ్డి గారు తెలిసి వాళ్ళ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ అధికారంలోకి వచ్చారు దాంట్లో అందరి పాత్ర కూడా ప్రత్యక్షంగా పరోక్షం ఉంది వాళ్ళ ఒక నినాదం ఏమిటంటే మేము పౌర హక్కులని ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరిస్తాం చెప్పింది రెండు మూడు నెలల క్రితమే మూడు నెలల క్రితమే మాకు ముఖ్యమంత్రికి జరిగిన ఒక చర్చలో కూడా స్పష్టంగా ఆయన చెప్పాం ఏం చెప్తామంటే వాళ్ళు మీరు చాలా మాట్లాడతారు కానీ రాజకీయ నాయకులు ఒక జ్ఞాపక శక్తి చాలా తక్కువ కాస్త ఆ జ్ఞాపక శక్తిని మిగిల్చుకోండి అని చెప్పాం ఆ రోజు ఆయన ముఖ్యమంత్రి కాకుము ముఖ్యమంత్రి అయిన తర్వాత జస్టిస్ సుదర్శన రెడ్డి లేరు కనుకపోదండం రవిచంద్ర వీళ్ళంతా ఉన్నారు స్పష్టంగా ఉన్న ఒక విషయం ఏం చెప్పామంటే ఊపా చట్టం అనేది ఏదైతుందో ఈ రాష్ట్రంలో చాలా దుర్వినియోగం జరిగింది దాన్ని చాలా విస్తృతంగా ఉపయోగించారు అర్థం లేదు కార్వాయి కేసులో అయితే వర్స్ట్ అది వర్స్ట్ ఎగ్జాంపుల్ ఆఫ్ ఊపా దేర్ ఇస్ ఏ రిటైర్డ్ జడ్జ్ హూ ఇస్ డేడ్ హైలీ రెస్పెక్టెడ్ జడ్జ్ జస్టిస్ సురేష్ ఐ వన్ టు బర్త్డే సెలబ్రేషన్ ఫర్ ఎంటైర్ బాంబే హైకోర్ట్ కే టు అటెండ్ హిస్ బర్త్డే అండ్ దట్ దట్ జస్టిస్ ఆల్రెడీ పాస్ బట్ నేమ్ హౌ టు ఎక్స్ప్లెయిన్ అంటే యుక్లెస్ పోలీస్ ఏంటంటే తమకు అధికారం ఉంది కాబట్టి ఏ ప్రేగా ఆశిస్తాం వెరిఫికేషన్ లేదు దానికి ఒక అంటే దిస్ ఇస్ హౌ ద స్టేట్ హాస్ కమ్ టు ఎంత ఇర్రెస్పాన్సిబుల్ స్టేట్ బాధ్యత లేకుండా తాను ఎందుకు ఉన్నాడో తెలియకుండా రాజ్యాంగం లేకుండా చట్టం మీద అవగాహన లేకుండా పోలీస్ ముఖ్యమంత్రి గారు చెప్తాం అయ్యాంగ అధికారులకు వచ్చారు మీ పోలీసులు ఒక్క శాతం కూడా మారలేదు అని చెప్తాం ఎప్పుడు ఒక నాలుగో మా లక్ష్మణ్ నిన్న వెళ్తే హరిగోపాల్ నక్సలైట్ కనుక హరగోపాల్ ఉన్నప్పుడు ప్రొసెషన్ ఎట్లు ఇస్తాం పర్మిషన్ అని అంటే పర్మిషన్ ఇవ్వడానికి నక్సలైట్ అంటే నక్సలైట్ అయితే నేను ఎక్కడో ఉండాలి కదా నక్సలైట్ రావడానికి సాధారణం కాదు ఆ పోలీస్ అర్థం కాదు పోలీస్ ఆ పోలీసు నేను కూడా అయితే పాసి నక్సలే కావడం అంత సులభంగా తెలియదు అసలు నక్సలే ప్రాణాలు ఇచ్చేవాళ్ళు అక్కడ పోయారు ఈ ప్రపంచం మారాలని వాళ్ళు అక్కడ పోరు మన అగ్గి లేకమా కాద అనేది వేరే విషయం కానీ సిద్ధంగా పేరు మార్చుకొని పేరు కొరకు కాదు ప్రాపర్టీ కొరత కాదు పవర్ కొరకు కాదు ఈ సమాజం మారాలి అని ఒక ఆశయం కొరకు ఒక భగత్ సింగ్ ఎట్లయితే ఉరికమ్మ ఇచ్చారు

మ్యాన్ ఆఫ్లో ఇంటగ్రిటీ ఎంబైర్మెంట్ ఆఫ్ ఇంటెగ్రిటీ ది అక్యూజ్ మమ్థింగ్ మనీ లాండరింగ్ ఏమిటి అసలు వాట్ ఇస్ ఒక మ్యాన్ జోలాఫ్ ఆఫ్ సార్ ఎంజాయ్ హీస్ లైఫ్ బట్ ది స్టేట్ ఇట్స్ అండర్స్టాండింగ్ విత్నెస్ట్ కార్టన్ గారు చెప్పినట్టు మేము నిజాయితీగా ఉంటే మొన్న ఎవరో కార్టూన్ తీశారు పట్టకపోతున్నారు ఎవరు आने अ अबद्विटे जेल स्टेजी ह्यूज मनी यु मे क्रो पी आर्फ युव ఆల్ ఫెసిలిటీస్ అండ్ ఆల్ దర్త్పుల్ యూఆర్ వాల్యూ సిస్టమ్ అంటే కలకందైపోయింది అప్స్ అండ్ డౌన్ అక్కడి దాకా వచ్చాం ఈ రాజ్యము ఇవాళ తెలంగాణ అనుభవాలు చూస్తే తెలంగాణ రాజ్యం ఒక్కటి కాదు అది చాలా దుర్మార్గం చేసి లోప కనుకనే తెలంగాణలో మీద శ్రీపాకుళంలో ప్రారంభమైన నక్సల్దరి ఉద్యమం చాలా పౌరహ ఉద్యమాన్ని నక్సలీట్ ఉద్యమంతో కలిపి మాట్లాడతారు దానికి ఒక రీజన్ ఉంది నక్సలైట్ ఉద్యమం ప్రారంభమైనప్పుడు రాజ్యము దాంతో ఎలా కొట్టాలి దాన్ని ఎలా డీల్ చేయాలి అని అర్థం కాక చట్టబద్ధంగా రాజ్యాంగబద్ధంగా బద్ధంగా ఈ ఉద్యమంతో మనం ఎట్లయినా దీన్ని వాళ్ళ ఆకాంక్షలు లేదా వాళ్ళు రిప్రజెంట్ చేస్తున్నారో దాన్ని మనమైనా డీల్ చేయవచ్చు అని రాజ్యం ఆలోచించకుండా ఒకే ఒకేసారి వీళ్ళు రాజ్యాన్ని వ్యతిరేకిస్తుంది కాబట్టి వీళ్ళను చంపినా పర్వాలేదని దానికి కావలసిన సామాజిక మద్దతు సాధించారు అది మన దేశంలో ఉన్న విషాదం చాలా పెద్ద విషాదం ఏమైందంటే వాళ్ళు ఏం చేసినా చట్టం ఎంతో ఏం సంబంధం లేదు వాళ్ళని చంపినా సరే అనే పవనా సంఘం ఏం చేసిందంటే నిరంతరంగా చెప్తూ వచ్చింది రాజ్యము ఒక్కసారి తన చట్టము తన తాను పెట్టుకున్న చట్టాన్ని చట్ట పరిధులని తన రాజ్యాంగాన్ని అది దాటి ఏమాత్రం చట్టంతో సంబంధం లేకుండా ఒక మనిషి ప్రాణాన్ని తీసుకుంటే అక్కడ అది ఆగదు ఇది పౌరహత సంఘం యాభై ఏళ్ళుగా చెప్తుంది అక్కడ ఆగదు అది మీ దాకా వస్తుంది అది ఎవరినైనా పట్టుకుపోయి తంతే ఎటువంటి హక్తం అనుకుంటుంది ఇది ఒక విషాదం రెండవది శాంతి భద్రత అంటే వారి దృష్టిలో మీటింగ్ వద్దు సభలు వద్దు ప్రొసెషన్ వద్దు ఎవరి వారు ఎక్కడికి అక్కడ వాడి ఇంట్లో ఉండాలి ఓసారి అరవిందరావు గారు తన గ్రెండ్ మేము వెళ్తే ఇట్లే అన్నాడు ఆయన ఈ సభ వివిధలన్నీ సమావేశం అన్ని అంటే ఆయన ఉన్నాడు ఇక నీకెంపలు ఉంటుంది అందరి ఇంట్లో కూర్చుని నీకెంత నీకు ఉద్యోగమే ఉంటుంది నీకు నీకు ఉద్యోగం అది ఉన్నందుకు నీకు సవర్ కొన్ని ఇంటికి పోయి పోర్చోండి నీకు జాబ్ ఎందుకు అండి సార్ అంటే అసలు పోలీస్ యంత్రాంగం అక్కడ ఉన్నది కానీ సమాజం లేదన్న దర్శనం జరిగి వాయిదా జరిగి తప్పుకుంటుంటే రైడ్స్ జరిగి సమాజానికి అవసరం కావచ్చు కానీ పౌరహిక సంఘం ప్రజల తరఫున మాట్లాడే సంఘం వాళ్ళ మీద కూడా వాళ్ళు ఉన్నారు వీళ్ళున్నారు ప్రొఫెషన్ అని ఇప్పలా అందరంటే పోలీస్ యంత్రాంగం తెలంగాణ ఉద్యమం జరిగింది కోదంటాను ఇక్కడ సజి సాక్షి ఓ పది పదిహేను ఏళ్ళు ఒక పెద్ద ఉద్యమం ఓ అరవై ఏళ్ళు ఆ ఉద్యమాన్ని ప్రజల ఆకాంక్షలు ఏమిటి తెలంగాణ వచ్చింది మళ్ళీ అదే పోలీసులు ఇంకా అంతకంటే దుర్మార్గమైన పోలీసు పూర్వీడు నిర్బంధం ఊరు ఓడిగొట్టారు ఓ కొత్త ప్రభుత్వాన్ని వాళ్ళంటే రెండేళ్లలో వాళ్ళు చేసిన పని చూస్తే నిన్న చైతన్య మహిళా సంఘము దా దానాలు చేసిన వాడు ఇవాళ మన పవర్ హక్ ప్రసంగం ఒక ప్రొసెషన్ తీస్తామంటే దీనికి పర్మిషన్ లేదు కాబట్టి మీరు హరిగోపాల్ సార్ నాడే ఆయన మనసులైట్ అని పోలీస్ అధికారి అన్నాడంటే ఇక వాళ్ళ అవగాహన వన్ పర్సెంట్ కూడా బాగుంది ఇది పార్లమెంటు దాకా అవి జాగ్రత్త ఉంటాం అనుకున్నాం పోలీసు వాళ్ళకి చెప్తాం అనుకున్నాం యంత్ర అంటే మనం ఇక్కడ అర్థం చేసుకోవాలంటే ఒక యంత్రాంగాన్ని బలప్రయోగం చేయడానికి రాజ్యం సృష్టించుకొని దాని మీద తగిన నియంత్రణ లేకపోతే ఆ యంత్రాంగానికి ఒక స్వతంత్రమైన ప్రతిపత్తి వస్తుంది అది వాళ్ళ మీద రాజకీయ నాయకుల మీద ఉపయోగించవచ్చు పౌరహత్వ సమాయం చేస్తుందంటే ప్రజల చైతన్య పంపులు చేసి ప్రజలకు ఉండేటువంటి సమస్యలను రిప్రజెంట్ చేసి సమస్యల కొరకు పోరాడతాన వాళ్ళ పక్షాన్ని నిలబడి వాళ్ళ పోరాటం యొక్క ఆకాంక్ష ఏంటో ప్రజలు చెప్తుంది నక్సలైట్ ఉద్యమాన్ని మరి మీరు ఈడన్నా ప్రభుత్వము ఉన్నప్పుడు ఒక సబ్ కమిటీ వేశారు ఆ సతకంలో నేను ఒకరా పౌర హక్త సంఘం తరఫున వెళ్ళి ఒక గంట గంటన్న వాళ్ళకి చెప్పాం వాళ్ళు ఒక రిపోర్ట్ తయారు చేశారు ఇంతవరకు ఆ రిపోర్ట్ బయటికి రాలి ఇంతవరకు సప్ కమిటీ రిపోర్ట్ బయటికి రాలి ప్లానింగ్ కమిషన్ యుగంధర్ గారు ఉన్నప్పుడు వాళ్ళు ఒక కమిటీ వేశారు బా ఒక్క ఉన్నారు దాంట్లో శంకరం గారు ఉన్నారు వాళ్ళంతా కలిసి ఒక రిపోర్ట్ తయారు చేశారు నక్స ఉద్యమం యొక్క అంటే వాళ్ళు ఏం రిప్రజెంట్ చేస్తున్నారు రాజ్యం ఎట్లా దీని చేయాలి అని ప్లానింగ్ కమిషన్ ఒక రిపోర్టు ఆ ప్లానింగ్ కమిషన్ రిపోర్ట్ తీసి ఎక్కడో ఒక ఇప్పుడు చేశారు కేవలం అది శాంతి సమస్య అని అక్కడికి వచ్చేసింది ఒకటే మార్గం దాన్ని కంప్లీట్ గా వైపో తయారు చేయాలి అని సంఘం రావడానికి ఆ చారిత్రక నేపథ్యం ఒక ఉద్యమం చేస్తూ ఆదివాసీలు ఇప్పుడే కాదు వాళ్ళు రెండు వందల ఏడు నుంచి పోరాటం చేస్తున్న ఆదివాసీ పోరాటం కొనసాగింది ఆదివాసీ పోరాటంలో ఉండే ఆకాంక్షల గురించి పోరాట సంఘం కానీ ఒక సంఘము సజీవంగా ఉన్నది ప్రజలతో కలిసి పనిచేస్తున్నది అనడానికి ఒక సంకేతం ఏమిటంటే ఆ సంఘము తాను పెట్టుకున్న లక్ష్యాలు ఏవైతున్నాయో సమాజము దాన్ని వీడిఫైన్ చేస్తుంది సమాజము అంటే నిరంతరంగా ప్రజలతో పోతే ప్రజలు మనం చెప్పినే వినాలి వాళ్ళు చెప్పినా మనం వినాలి అయ్యా మీరు అజాన్ని చేయడం లేదు ఈ రంగు చేయడం లేదు మరి ఈ రంగు పట్టించుకోలేదు మీరు ఈ పని ఏం చేయడం లేదు అంటారు వాళ్ళు అన్నప్పుడు పవర్ హౌస్ ప్రసంగం చెప్పే జవాబు కనుక ముందు రాజహింసతో ప్రారంభమైనా మొదట చాలా కాలంగా దాని మీదే పనిచేసినా ఒక్కసారి తారించోడు లాంటి సంఘటన జరిగి ఒక పోత పోసిన తర్వాత పవర్ హౌస్ సంఘం సాక్ష్యంగా మాత్రమే ఉంటుందా సాక్షిగా మాత్రమే ఉంటుందా లేక పౌరాత్వ సంఘం ఈ జరిగినటువంటి అమానుషమైనటువంటి ఈ వైలెన్స్ ఏదైతుందో పట్టించుకుంటుందా లేదా పౌరాత్వ సంఘానికి ఇంకా చరిత్ర అసలు ఇక అక్కడ ఒక మల్పు తిప్పి పోల్సే వచ్చింది మెత్త వెళ్ళాం కత్తిపద్మారావు గారు నడుపుతున్నారు నేను కాస్త ఆలస్యంగా వెళ్ళినాను ఆలస్యం అంటే మళ్ళీ చెప్పించాడు సారేటు వచ్చి మళ్ళీ చెప్పండి మొత్తం ఏం జరిగిందో కారణం చేయడు అదే దళితాలు అది దళిత ఐడెంటిటీ తీసింది చాలా ఐడెంటిటీ ఉద్యమం వచ్చింది ఐడెంటిటీ ఉద్యమం వాళ్ళు గుర్తు అంటే దానికి ఒక చరిత్ర ఉంది ఒక పోరాట సంఘం పోరాటం చేసిన తర్వాత సరే వాళ్ళ దళిత ఆత్మగౌరవం కొరకు పోరాటం అనుకుంది ఆ పోరాటానికి మా మద్దతు ఉంది అలాగే మహిళల మీద జరిగే హింస అసలు అది విపరీతంగా ఆంధ్ర ప్రాంతంలో అన్ని సూసైడ్సే ఒక గ్రామంలో వరుసగా సూసైడ్ చేసుకుంటున్నారు మహిళలు వెళ్తే ఏమో ఆ సంఘం వాళ్ళు వెళ్ళి ఆమె చనిపోయేటప్పుడు ఆమె డెత్ స్టేట్మెంట్ తీసుకునేవాళ్ళు ఆమె దగ్గర కూర్చొని ఏం జరిగిందే ఒక స్టేజ్ లో ఎట్లయిందంటే పోలీస్ వాళ్ళు పవహతల సంఘం ఇచ్చిన స్టేట్మెంటే వాళ్ళు ఒక చేసుకున్నారు ఆ స్టేట్మెంట్ మొత్తం వాళ్ళైతే సరిగ్గా చేస్తున్న ఆ మాత్రం ఒక గౌరవం అయితే ఉండేది మహిళల మీద జరుగుతున్నటువంటి హింస మీద అక్కడ నుంచి కరువు మీద అక్కడ రాయలసీమ ఫ్యాక్షనిజం మీద అక్కడ నుంచి ఏరువుల సమస్య మీద అంటే ఏ సమస్య సమాజంలో ప్రజల్ని వేధిస్తుందో ఆ సమస్యలో వెళ్ళిపోయి పోరాత్వ సంఘం కనుక కేవలము రాజ్యహింసే కాకుండా కులహింస పురుషార్థిద్దత అలాగే ప్రకృతి వైపరీత్యాలు వీటన్నిటి మీద కూడా పోరాట సంఘం వెళ్ళింది తన పరిధి అందుకంత విస్తృతిగా మారింది సరే విప్లవోద్యమము చేసేటువంటి ఒకవేళ ఎవరైనా అమాయకుల్ని ఎవరైనా ఒకవేళ వాళ్ళ నిర్దోషులై సరిగా దాని మీద ఎంక్వైరీ లేకుండా వాళ్ళ చర్యలు తీసుకుంటే కూడా పౌరాత్వ సంఘం దాన్ని కూడా పట్టించుకోవాలి ఎందుకంటే రేపు విప్లవోద్యమం సక్సెస్ఫుల్ అయ్యి వాళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత రష్యా చైనాలో జరిగినట్టు జగ్గానికి వీళ్ళు భారతదేశం ఇక్కడ వచ్చేటువంటి రాజ్యం ఏదైతే ఉందో రాజ్యం వస్తే ఆ రాజ్యం మానవీయంగా ప్రజాస్వామ్యంగా ప్రజలు తీర్ణంగా ఉండాలి ఆలస్యం కావచ్చు కానీ ఉద్యమాలు ఎంత బాధ్యతగా నిర్మిస్తావో అదే అంతిమంగా నిలుస్తుంది అంత నాకు కూడా పౌరాత్వ సంఘం పట్టించుకుంది ఆంధ్రప్రదేశ్ పౌరాత్వ సంఘానికి ఉండే మరొక విశిష్టమైనటువంటి ఒక అంటే దాని చరిత్ర ఏమిటంటే లో తేడా వచ్చినప్పుడు అంటే ఏమిటి పౌరహత్తులు మనం ఎట్లా అర్థం చేసుకోవాలి అనే దాని మీద మా సభ్యులు పదమూడు మంది వ్యాసాలు రాశారు ఆ పదమూడు వ్యాసాన్ని పుస్తకంగా వేసి దాన్ని మేము ఒక దాదాపు దశాబ్ద కాలం చర్చించాం బహుశా ప్రపంచం ఎక్కడ కూడా ఒక పౌహత్స ఉద్యం భిన్న దుఃఖాల మీద ఒక దశాబ్ద కాలం చిన్న సభ్యుడి దగ్గర నుంచి చర్చించినట్టు దాఖలాలు లేవు ఇది చరిత్ర అంటే ఏమేదో చెప్తున్నాం కాదు సభ్యుడి దగ్గర నుంచి అన్ని అదుపథాలు చదివి దాంట్లో పాల్గొని కానీ ఇట్లా చర్చ జరగడం వల్ల కొంత లాభాలు దొరతాయి ఒక్కోసారి సమాజానికి ఒక దానికి ఒక అడ్డం కూడా అవుతాయి కానీ చర్చించడం అనేది చర్చ జరపడం అనేది ప్రతి వాళ్ళు దాంట్లో పాల్గొనడం అనేది ఒక ప్రయోగంగా ఒక ప్రజాస్వామ్య ప్రయోగంగా పౌరాత్రుల సంఘం చేసి పౌరాత్తుల సంఘం చేస్తున్న పనిని చూసే రాజ్యం భయపడి మళ్ళీ అది పౌరాత్వ సంఘం వచ్చి బహుశా ప్రపంచంలో ఎక్కడ కూడా పౌరాత్వ సంఘం ఆరు మందిని చంపినట్టు దాఖలాలు ఐ డోంట్ థింక్ ఎనీ సివిల్ ఎనీ పార్ట్ ఆఫ్ ది వరల్డ్ విఆర్ సిక్స్ ఆఫ్ హిస్ మెంబర్స్ లీడర్స్ హావ్ బిన్ రాజ్యం ముందు అక్కడ లక్ష్మణారెడ్డి గారు తర్వాత గోపి గోపిరాజన్న గోపిరాజన్ అయితే ఏబీబీ పాలి చంపారు ఏబిపోయి ఎప్పుడో చంపితే వారు యాభై తర్వాత వాళ్ళు ఎంత అంటే విశ్వరూపం విశ్వరూపమైందో మనం ఎప్పుడు చూస్తున్నాం కానీ దానికి వ్యతిరేకంగా మనం పోరాడాం ఇక రామనాథం గారిని అయితే పోలీసులు ప్రత్యక్షంగా చంపారు ఆయన ప్రొసెషనల్ పోతున్నాడు ఆయన క్లినిక్ క్లినిక్ లో పోయి కూర్చున్నాడు కన్నాధర గారు చెప్పాడ రామనాథం గారు పరిస్థితి బాగాలేదు మీరు ఇంటికి వెళ్ళండి అంటే మన్నేం చేస్తారు సార్ మనం పౌరాత్వకు పోరాడేవాడు మన దగ్గరికి ఎవరు వస్తున్నాయి ఆయన పోయి క్లినిక్ కూర్చున్నాడు పోలీస్ పొసేషన్ పోతుంది ఆయన పోయి క్లినిక్ పోయి చంపేశారు పిల్లల డాక్టర్ అమాయ మనిషిలో ఒక అమాయకత్వం ఉండి చాలా అసలు అంటే సున్నితమైన మనిషి పోలీస్ కానిస్టేబుల్ పిల్లలందరికీ ట్రీట్ చేశారు అందుకని మూడు వంద మంది పోలీస్ కానిస్టేబుల్ భార్యలు ప్రొసెషన్ లో పాల్గొన్నారు రామనాథం గారిని చెప్పారు రామనాథం గారి తర్వాత మా పురుషోత్తం పురుషోత్తమే పురుషోత్తం అయితే ఇంటికే దగ్గర వెళ్ళి ఆయన ఎక్కడో తవ పవహకుల అని ఆయన చంపారు ప్రభాకర్ ప్రభాకర్ దశ సర్పంచ్ రెండు సార్లు గ్రామంలో నేను కన్న బ్రహ్మ వెళ్ళాం ఆయన ఆయన చంపేసిన తర్వాత వెళ్తే కొంత కన్న మరహారు భయపడ్డారు కుటుంబం అంతా ఏమంటారు ఓ కుటుంబం ఏమంటుందో అని కానీ వాళ్ళు మమ్మల్ని దాన్ని పట్టుకొని ఏడ్చి ఒక తాజుపరికే చంపాను కానీ కుటుంబము పౌరాత్వ సంఘం మీద ఆగ్రహం చేయలేదు మావాణి చంపడానికి మీరు నన్లీ కుటుంబం కూడా చైతన్యం ప్రభాకర్ రెడ్డిని అలా చంపారు ఆజమలి ఒక జర్నలిస్ట్ ఇట్లా మనుషులని చంపడము అనేదో ఆ ఆరు మంది త్యాగం ఏదైతుందో అది మన సమిష్టి జ్ఞానకంలో ఉంది జ్ఞానంలో ఉందంటే చరిత్రలో ఉంటుంది చరిత్రను ప్రభావితం చేసిన తేగాలు ఇది వాళ్ళ వాళ్ళ కోరుకు చనిపోలే కదా వాళ్ళ ఆరు మంది త్యాగాలు అవుతున్నాయో అవి కూడా మనకు ఒక చరిత్ర మనం యాభై ఏళ్ళు ఒడిదొడుకులు పడుతూ ఒక రకంగా ఒక ఉన్న ఒక రకంగా భావ ఘర్షణ ఉండి లేదా భావాల మధ్యన తేడా ఉన్నప్పుడు ఒక బ్రాంచ్గా విడిపోయినప్పుడు కూడా ఇది కూడా మన చరిత్ర విడిపోయినప్పుడు కూడా మీటింగ్ జరిగింది విడిపోవాలనే నిర్ణయం జరిగింది బయట బీబీసీతో మీడియా మీరు చేస్తున్న బాలగోపాల్ విడిపోలేదు అని చెప్పాడు ఎందుకంటే అప్పుడు అది అంతర్జాతీయమే వార్త అయిపోయి తర్వాత మూడు నాలుగు నెలల తర్వాత అంత మర్చిపోయిన తర్వాత హెచ్ఆర్ఎఫ్ అనే సంస్థ వాళ్ళు ఏర్పడ్డారు కానీ బాలగోపాల్ గారికి ప్రత్యేకంగా మనం చెప్పాలంటే ఆయన ఎక్కడ అనవసరమైనది కాకుండా కేవలం ఒక భావాల మీద అది అంటే ఒక డిఫరెన్స్ ఉందని ఆయన బయటకు వెళ్ళిపోయాడు కానీ సంఘం మీద ఏదో మట్టిదల్లు బురుగుదలు పోయిన సంఘం కాదు తెలంగాణలో ఒక ఆంధ్రప్రదేశ్లో చాలా సంఘాలు పోయాయి చాలా బురుగు అల్లుకున్నారు కానీ హెచ్ఆర్ఎఫ్ కానీ ఏపీసీఎల్స్ కానీ ఒక్కరినొక్కరు ఒక మాట అనుకోకుండా మన తీరాలు ఉన్నాయి అనేది జరిగి వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు మన పని ఇది కూడా ఒక ప్రయోజమే సంస్థలు విడిపోయినప్పుడు ఎంత స్నేహపూరితంగా విడిపోవచ్చో కూడా మనం అసలు దాన్ని చూసాం కనుక సంస్థ చాలా ప్రయోగాలు చేసి యాభై ఏళ్ళ తర్వాత అక్కడ రాష్ట్రం విడిపోయింది అక్కడ వాళ్ళు ఎంత కృషి చేయాలో అంత కృషి చేస్తున్నారు చిట్టిబాబు గారు చెప్పారు ఆ రాష్ట్రం ఎలా ఉంది ఆ రాష్ట్రంలో పరిస్థితి ఏమిటంది మనో తెలంగాణ తెచ్చుకొని మనం తెలంగాణలో పౌరాకులు అని అంటే పౌరాత్వకు నాయకత్వాన్ని వహిస్తా అన్నట్టు వ్యక్తి ముఖ్యమంత్రి అయ్యాడు నక్సయుటు యొక్క ఎజెండానే నా ఎజెండా అని ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి అయ్యాడు కానీ మాటలు వేరు చేతలు వేరు ఇవాళ యాభై ఏళ్ల తర్వాత మనం కలిసి ఈ సభలు జరుపుకుంటున్నాం త్యాగాలు ఉన్నాయి ప్రయోగాలు ఉన్నాయి తర్వాత విపరీతంగా మేధో ప్రయత్నం ఉంది విస్తృతంగా ప్రజా పౌరత్వం మీద విస్తృతంగా రాయబడ్డది వాళ్ళ లోపాలు చాలా విస్తృతంగా దాదాపు ఆయన పదిహేను పదిహేను పుస్తకాలు వచ్చాయన్న ఆయన పౌరత్వ మీద భిన్న కోణాల నుంచి రాసినటువంటి కానీ మనం ఎన్నో అసలు స్వేచ్ఛలో మా శేషయ్య గారు రాసినటువంటి రెండు వాల్యూమ్స్ వచ్చాయి శేషయ్య గారు కూడా ఆయన కాంట్రిబ్యూషన్ తక్కువ కాదు ఆయన కరోనా వలన మనం నష్టపోయాం కానీ ఆయన స్వయాన ప్రొఫెసర్ ఆఫ్ లా ఆయన మా యూనివర్సిటీలో మా హ్యూమన్ స్టూడెంట్స్ కి లెక్చర్ ఇచ్చేవాడు షెడ్యూల్ కాస్ట్ రైట్స్ మీద దళిత్ రైట్స్ మీద ఆదివాసీ రైట్స్ మీద ఆయన ఉపన్యాసం ఇచ్చేవాడు మా మా మెటీరియల్కి ఆయన ఆర్టికల్స్ రాశాడు అంటే ఆ ప్రయత్నం కూడా తప్ప లిటరేచర్ క్రియడమో చదువు చెప్పడం ప్రాక్టికల్గా పనిచే ఆయన దారి జరిగింది ఆయన భయపడకుండా జీవిత అంతా ఉద్యమంతో ఉన్నారు వీళ్ళందరూ మనకు పురిత్ర ఈ చరిత్ర గుర్తు పెట్టుకుంటే మనకు అంతర్వంతంగా ఉండే ఘర్షణ మధ్యన తీరాలు ఈ ఊరు ఇవి దాటాలి పౌరాత్మక సంఘం ఏం చేయాలంటే నువ్వు ఒక్కసారి హక్కుల సంఘం అయినప్పుడు నువ్వు ఉన్నతమైన మనిషిగా నువ్వు ఎడవలసి ఉంటుంది అందరితో పని లేకపోతే మన పౌరాత్మ ఉద్యమాన్ని నిర్మించలేవు మనకు మోడల్ బాధలు ఉండాలి మిగతా సంస్థలు రాబోయే యాభై ఏళ్ళ కాలం ఎవరో ప్రస్తావించారు అది ఈ యాభై ఏళ్ళ కంటే అది ఇంకా దుర్మార్గంగా ఉండబోతున్నారు ఈ యాభై ఏళ్ళ చరిత్ర వేరు ఇక వచ్చే పది పదిహేను సంవత్సరాలు ఏముంటుందో తెలియదు కానీ అప్పటి పరిస్థితులకి ఎమర్జెన్సీ తర్వాత నేను పోరాత్ర సంఘంకి వచ్చాను ఎమర్జెన్సీ ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ వేరు ఇప్పటి ఎమర్జెన్సీ వేరు ఆయన సంవత్సరాన్ని కాన్స్టిట్యూషనల్ గా అది రద్దు చేసింది ఒకసారి బయటకు వచ్చిన తర్వాత ఎన్నిక కానీ సంస్థలు మళ్ళీ బ్యాక్ వచ్చాయి ఇంకా విగరస్గా ఇవాళ అట్లా కాదు ఒక స్లో కాల్స్ని స్థిర న్యాయ వ్యవస్థతో సహా అన్ని వ్యవస్థలను చేసే భూమిక క్రియేట్ చేసుకున్నాడు శాసన ఇక రేపు ఏ సంస్థ మాట్లాడినటువంటి పరిస్థితి వచ్చేసింది కనుక ఇవాళ ఈ పరిస్థితిలో మనం ఏ వ్యూహాలు వేయాలి ఏ మనం ఏ పద్ధతులు మార్గం ఏ మార్గం ద్వారా మనం మళ్ళీ ప్రజల దగ్గరికి వెళ్ళి ఒక విస్తృత ప్రజా ఉద్యమం రేపు నిజంగానే శాసనం ఫుల్ బ్రెడెడ్ గా వస్తే ఫుల్ గా వస్తే పౌరహత్వ సంఘాలు ఎలా పనిచేస్తాయి ఏ పద్ధతుల ద్వారా పనిచేస్తాయి ఏ మార్గాల ద్వారా ప్రెజేట్ వెళ్తారు అనేటువంటి ఏదైతుందో మనం ఇంకా సృజనాత్మకంగా మారవలసినటువంటి అవసరం ఒకటి ఉంది ప్రజా ఉద్యమాలు జరుగుతాయి కాసిజం వస్తే దేశ ప్రజలు ఊరుకోరు ఇందిరాగాంధీనే ఊరుగొట్టారు వీళ్ళు అనుకుంటున్నారు కాసిజం తీసుకొస్తాం దానికి కావలసిన మద్దతు కాస్త మతం ద్వారా రాముడి ద్వారా దేవాలయాల ద్వారా చేస్తున్నారు కానీ మనిషికి నిజమైన సమస్యలు కొన్ని ఉంటాయి ఆకలి అవమానము అసమానతలు ఇవన్నీ ఉంటాయి అసలు ఒక గౌరవప్రదమైన జీవితం కావాలనే మనిషి అన్న ఇవన్నీ కోరికలు ఉంటాయి నువ్వు మీటి నుంచి శాసనం చేసి నువ్వు దేవుడు మతం అని చెప్తే మతము దేవుడు నాకు విశ్వాసం ఉంది విశ్వాసం ఉండడానికి కూడా నాకు ఆకలి ఉండడం కూడా కారణం కావచ్చు అమ్మాయికి డబ్బులు వేసింది పాప విలువల కొంటున్నది డబ్బులు డాక్టర్ దగ్గర తీసుకుపోవడానికి కానీ కోడిని కోస్తా అంటది మైస మొక్కు మొక్కుంటుంది తల మీద ఇస్తాను తది చేయగలిన పని అని అనుకుంటుంది ఆ విశ్వాసం ఉంటుంది తను నిజమైన ఆరోగ్యము నిజమైన చదువు వాళ్ళకు డిగ్నిఫైడ్ లైక్ ఇస్తే ఈ మతం అనేది ఒక విశ్వాసం పోవచ్చు కానీ మతము నిత్య జీవితంలో రావడానికి మనిషిలో ఉండే సఫరింగ్ కావు పౌరత్వ సంఘం మత విశ్వాసాలు ఏమున్నా ఆ విశ్వాసాలు మనిషి ఎందుకు బతుకుతున్నాడు ఎందుకు వస్తున్నాడనే దాకా అది ఉంటే ఉంటాయి కానీ అది మన నిత్య జీవితాన్ని సమస్యకు పరిష్కారాలు కాబోద్దు అది పౌరత్వ సంఘాలు స్పష్టంగా తెలుసు ఈ నిజమైన నిర్దిష్టమైన మానవ సమస్యలు మనిషి సఫరింగ్ ఏదైతుందో దాని ఆధారంగా పౌరత్వ సంఘాలు పనిచేయవలసి ఉంటాయి మనిషి మా సమాజము మానవీయంగా మారి రాజ్యాంగంలో చెప్పిన స్వేచ్ఛ సమానత్వము న్యాయము సామాజికము సౌభ్రాతృత్వం అనే ఉన్నతమైన మానవీయులు ప్రతిష్ట సమాజంలో జరిగేదాకా పౌరహత్తుల ఉద్యమాలు ఉంటాయి ఏదో ఒక రూపంలో ఉంటాయి కనుక ఒక మానవీయ ప్రపంచం వచ్చేదాకా మనిషి స్ట్రగుల్ ఉంటుంది ఇంట్లో చేసే పోరాటం కూడా పౌరహత్తుల పోరాటమే మనం చేసేదే కాదు ఇంట్లో వ్యతిరేకంగా అంటే వాళ్ళు ఆకలిని ఎలా కట్టుకోవాలని చేసే పోరాటం కూడా ఉంటుంది అది కూడా పౌరాకుల పోరాటం అది హక్కుల పోరాటమే కదా పోరాటాలు సమాజం నిండా ఉంటాయి పౌర సంఘం దానికి వ్యక్తీకరణ ఆ వ్యక్తీకరణ ఈ సంఘము యాభై ఏళ్ళు పనిచేసింది వచ్చే యాభై ఏళ్ళు కూడా మనము మనం అంటే మన తర మన తర్వాత తరాలు యంగ్ పీపుల్ రావడం లేదు అది కూడా ఆందోళనకరమైన విషయమే కానీ మొత్తంగా ఈ విషయాన్ని మనం విస్తృతంగా సమాజంలోకి తీసుకెళ్లి యువతరం కూడా మళ్ళీ బాధ్యత వేసుకొని మరింత మెరుగైన సమాజం కొరకు పనిచేయవలసిన అవసరం ఉంటుందనేటువంటిదే మనం వాళ్ళ చేయవలసినటువంటి పని ఆ పని హక్కుల సంఘం నిర్వహిస్తుందని మరోసారి సమాజానికి ఈ సభ ద్వారా ఒక ఆశ్వాసాన్ని ఇస్తూ నాకు బాధ్యత ఇచ్చినందుకు మా పౌరహత్వ సంఘానికి నేను Dah nyawa raja tu salah tu.